దిగువ పోకలవారిపల్లి పరిసర ప్రాంతాల్లో జాతీయ రహదారిపై జరిగిన రోడ్డు ప్రమాదంలో కల్లూరుకు చెందిన ఒక యువకుడు తీవ్ర గాయాల పాలయ్యాడు. కల్లూరుకు చెందిన శివప్రసాద్ తన స్కూటీలో పీలేరుకు వెళ్లి తిరిగి వస్తున్న సమయంలో కల్లూరు వైపు నుండి పీలేరు వైపు వెళ్తున్న ఒక కారు అతని ఢీకొన్న ఘటనలో సంఘటనా స్థలంలోనే అతను తీవ్ర గాయాల పాలయ్యాడు. అతనిని 108 వాహనంలో పీలేరు ప్రభుత్వ వైద్యశాలకు తరలించి చికిత్సలు అందించారు. అనంతరం గాయాల తీవ్రత అధికంగా ఉండడంతో తిరుపతికి తరలించినట్లు కుటుంబ సభ్యులు పేర్కొన్నారు. ఈ ప్రమాదంలో శివప్రసాద్కి పలు చోట్ల శరీరంలో ఎముకలు కూడా విరిగినట్లు వైద్యులు పేర్కొన్నారు. ఈ ప్రమాదంపై కల్లూరు ఎస్ఐ వెంకటేశ్వర్లు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. ఈ ప్రమాదంలో కారు ముందు భాగం వేగంగా స్కూటీని ఢీకొన్న సంఘటనలో స్కూటీ వాహనం నుజ్జు నుజ్జయింది.